యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి కుటుంబ సమేతంగా దర్శించుకున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి తుల్లా దేవేందర్ గౌడ్ వారికి సాంప్రదాయం స్వాగతం పలికారు. ఇక ఆలయ అర్చకులు గర్భాలయ దర్శన అనంతరం వేద ఆశీర్వచనం చేసిన వేద పండితుల స్వామివార్లు లడ్డూ ప్రసాదం అందజేసిన ఆలయ అధికారులు. అనంతరం దేవేందర్ గౌడ్ తనయుడు బీజేపీ నాయకుడు వీరేందర్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ ధనుర్మాసంలో స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. రేపు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఆలయ అధికారులు ఏర్పాట్లు కూడా బాగా చేస్తున్నారు. మాతో పాటు భగవంతుడు రాష్ట్ర ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు.
సర్వమేవ తేనాత్మోతి సర్వం జయతి శతంజీవ శరదో వర్ధమాన ఇత్యపరిగమో భవతి శతమితి శతం.
యాదగిరిగుట్టలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈరోజు ధనుర్మాసం ఒక మంచి రోజు అని చెప్పి తెలియగానే నాన్నగారు దేవేందర్ గౌడ్ గారితో పాటు మేమందరం కుటుంబ సభ్యులు అందరం కూడా ఈరోజు వచ్చి యాదగిరిగుట్టలో దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఇక్కడ జరుగుతున్నటువంటి అరేంజ్మెంట్స్ అవన్నింటినీ కూడా చూడడం జరిగింది. రేపు వైకుంఠ ఏకాదశి కాబట్టి అందరు కూడా పెద్ద ఎత్తున ప్రజలు రాబోతూ ఉన్నారు కాబట్టి ఇక్కడ అందరు కూడా జాగ్రత్తగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కొంచెం జాగ్రత్తగా రేపటి ఏర్పాట్లు కూడా బాగా చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాతో పాటు ఈరోజు అశోక్ గౌడ్ గారు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ప్రవీణ్ గారు, అదేవిధంగా సత్యం గారు, మేమందరం కూడా ఈరోజు లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. మీ అందరిపైన, తెలంగాణ ప్రజలందరిపైన లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.